మొదటగా toli ekadasi శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం toli ekadasi సందర్భంగా ప్రసాదాలు చేసుకుంటారు కదండి. ఈ ప్రసాదాలు ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఒక్కో రకమైన ప్రసాదం చేసుకుంటారండి. కొన్ని ప్రాంతాల్లోని ఈ jonna pelala pindi చేసుకుంటారు కదా, అది చేసుకుంటారండి. కొన్ని మా ఆంధ్ర సైడ్ అయితే కనుక ఉండ్రాళ్ళు కుడుములు అంటారు కదండి, కుడుములు చేసుకుంటారండి.
ఉండ్రాళ్ళు.
ఇప్పుడు ఈ రెండు కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి. మీరు ఈ తొలి ఏకాదశికి నేను చూపించిన ఈ ప్రసాదాలు చేసుకొని దేవుడి యొక్క ఆశీస్సులు పొందండి. మీ దేవుడికి సమర్పించుకొని అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఈ ప్రసాదం ఎలా చేయాలో ఒకసారి చూద్దామండి.
కాదండి, మా సైడ్ ఏమంటారు తెలుసు, toli ekadasi అంటారండి. toli ekadasi వచ్చింది, toli ekadasi పండుగ అంటారు. ఇక్కడ ఏం జరుగుద్దంటే మా గోదావరి జిల్లాలో అనగా ఎక్కడైనా సరే రైతులు వాళ్ళ దగ్గర పని చేస్తారు కానీ పశువులు కాడ అది చేస్తుంటారు కదా, పాలేళ్ళు ఉంటారు కదండి. వాళ్ళకి కొత్త బట్టలు ఎడతాం, ధాన్యం బస్తాలు అదనంగా బోనస్లు ఇస్తారు కదా మనకి, ఉద్యోగాలు చేసే వాళ్ళకి బోనస్లు ఎలా ఇస్తారు, అలాగ ఒక 5 బస్తాలు అదనంగా వాళ్ళకి ఏదో వాళ్ళ కుటుంబం నలుగురు తింటారు. ఆ పండుగతో మనకి ఇస్తే దేవుడు మనకు కలగజేస్తారని చెప్పి వాళ్ళకి ఒక 5 బస్తాలు ధాన్యం ఇవ్వడం ఇవన్నీ చేస్తుంటారండి.
అది నాకు తెలిసి ఇదంతా పూర్వం జరిగేది అనుకుంటా. ఇప్పుడు పనోళ్ళు పాలోళ్ళు అనేవాళ్ళు పాలుగాళ్ళు కాలాలు ఆ రోజులు పోయినాయి.
పాలేళ్ళు.
ఇప్పుడు పనోడు ఆడు సంవత్సరం పొడుగుతూ అతని దగ్గర పని చేస్తే ఆడికి ఇచ్చేవాడు. ఇప్పుడు లేరు కదా, ఆ మనుషులు లేరు ఇప్పుడు.
అవును, మరి లేరు కానీ అక్కడక్కడ ఉన్నారు. మా గోదావరి జిల్లాలో ఉన్నారండి.
ఒకప్పుడు జరిగింది అది.
ఇప్పుడు అక్కడ లేరంటే అక్కడక్కడ ఉన్నారు, బోలెడు మంది ఉన్నారండి.
ఉన్నారా? అదండి. ఏదైనా toli ekadasi అంటే మనకి ఉగాది సంవత్సరంతో తెలుగు సంవత్సరం వస్తుంది కండి. మనకి హిందువులకి ఈ తెలుగు సంవత్సరం వచ్చిన తర్వాత మొదటి పండగ ఈ విష్ణుమూర్తి యొక్క ఈ toli ekadasi రోజు నుంచి మనకి మొదటి పండుగలో స్టార్ట్ అవుద్ది అనమాట. అందుకోసం toli ekadasi అంటారు. అదండి. ఇప్పుడు ఈ రెండు ప్రసాదాలు, ఈ రెండు ప్రసాదాలు ఒకసారి తయారు చేసుకొని చూద్దాం రండి.
toli ekadasi అండి బాబా.
ఇప్పుడు jonna pelala pindi తయారు చేస్తున్నామండి. ఇప్పుడు దానికోసం జొన్నల్ని ఉడకబెట్టాలి. ఎసరు పెడుతున్నానండి. ఫస్ట్ నీళ్లు కరిలేదాకా మరగబెట్టుకుంటాను. ఈ తెల్ల జొన్నలు తెచ్చుకోవడానికి కొట్టుకాడికి వెళ్ళామండి ఇవాళ. కొట్టుకాడికి వెళ్ళంగానే ఇది పేలాలు చేసుకుందాం అని తెల్ల జొన్నలు అని చెప్పేసి అడిగాను. తెల్ల జొన్నలు అని తెలుసు కదండి మీకు, ఈ రకంగా ఉంటాయండి. ఇవి ఒక కప్పు తీసుకున్నాను. ఇప్పుడు యాక్చువల్గా కొట్టు దగ్గరికి వెళ్ళి తెల్ల జొన్నలు తీసుకుందాం అనుకునే లోపు ఆ టేబుల్ మీద తెల్ల జొన్నల పేలాల పిండి ప్యాకెట్లు రెడీగా ఉన్నాయండి. ఏది విష్ణుమూర్తి ప్రసాదం అని చెప్పేసి రాసేసి రెడీగానే ఉన్నాయి. రేపు పొద్దున్న ఆ ప్యాకెట్ ఒకటి కొనేసుకొని అక్కడ దేవుడి మూల ప్రసాదంగా పెట్టేసుకోవడానికి కూడా రెడీమేడ్ ఇన్స్టేట్ వచ్చేసింది అనమాట. మనం అలా కాకుండా మన చేతులతో స్వహస్తాలతో మనమే తయారు చేసుకునేలాగా జొన్నలండి. వీటిని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు ఎసరు మరుగుతుంది అక్కడ. ఈ నీళ్లు బాగా మరుగుతున్నాయండి. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ జొన్నల్ని నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే జొన్నలు పూర్తిగా ఉడకక్కర్లేదండి. ఒక 2-3 నిమిషాలకి జొన్నలు పైకి తేలుతూ ఉంటాయండి. అప్పుడు వరకు ఉడకబెట్టుకొని పక్క దింపేసుకోవాలండి.
చూసారు కదండి, ఆ వేడికి జొన్నలన్నీ కూడా ఇలా ఇలా పైకి లేస్తున్నాయి కదా. అంతవరకు ఒక అంటే కెర్లిన తర్వాత మనం వేసిన తర్వాత ఒక 3 నిమిషాలకి అలా వచ్చిందండి. దింపేసుకుంటున్నాను. ఇక కుడుములు చేసుకోవడానికి ఎసరు పెట్టుకుంటున్నానండి. 5 గ్లాసులు నీళ్లు పోసుకున్నానండి. 2 గ్లాసులు నూక తీసుకుంటాను, దానికి సంబంధించి 5 గ్లాసులు నీళ్ళు అనమాట. ఎసరు మరగ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ వేడి నీళ్ళన్నీ కూడా వడబోసేసుకోవాలండి. ఇలాంటి ఒక జాలి తీసుకొని వేడి నీళ్ళన్నీ వడకట్టేసిన తర్వాత చల్లనీళ్ళతోటి ఒక 2 సార్లు కడిగేసుకోవాలండి జొన్నలు. ఇలా బాగా కడిగేసుకుని జొన్నల్ని ఒక పొడి గుడ్డ మీద ఆరేసేసుకోవాలండి ఒక అరగంట పాటు. బయట ఆరు బయటలో ఆరబెట్టుకున్నా పర్లేదు, ఫ్యాన్ వేసుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకున్నా పర్లేదు, తడి లేకుండా ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలాంటి ఒక మెత్తని కాటన్ గుడ్డ తీసుకొని దాని మీద వేసేసుకుంటున్నాను. ఈ కుడుముల కోసం ఎసరు పెట్టుకున్నాం కదండి, కెరులుతుందండి మంచిగా నీళ్లు. ఈ ఎసరులోనే మనం రుచికి సరిపడ ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు 5 గ్లాసుల నీళ్లు 2 గ్లాసుల నూకకి సరిపడ ఉప్పు వేసుకుంటున్నాను నేను. ఒక అరకప్పు పచ్చెనగపప్పు అండి, ఇది ఒక గంట ముందే నానబెట్టుకున్నాను ఇలాగా. ఇప్పుడు ఫస్ట్ ఈ పచ్చెనగపప్పు వేసేసుకోవాలండి దీంట్లో. అంటే నూకతో పాటు కాకుండా ముందుగానే వేసుకుంటే పప్పు కొంచెం ఉడుకుద్దండి. ఈ పచ్చెనగపప్పు వేసినాక ఒక నిమిషం తర్వాత కొబ్బరి అండి, 2 చెక్కలను ఇలాగ కోరేసుకున్నాను. కొబ్బరి వేసుకుంటే భలే టేస్ట్ ఉంటాయండి కుడుములు. ఇప్పుడు ఈ కొబ్బరి కూడా వేసేస్తున్నాను దీంట్లో. ఒక 2-3 నిమిషాల పాటు ఈ కొబ్బరి పచ్చెనగపప్పు కూడా ఉడికించుకుందాం.
ఇవ్వండి, కొబ్బరి శనగపప్పు మంచిగా ఉడుకుతుందండి. ఇవ్వండి, శనగపప్పు ఇలా పగిలితే సరిపోతుంది. మంచిగా ఉడికిపోయిందండి శనగపప్పు కొబ్బరి కూడా. ఇది బియ్యం రవ్వ అండి. నిన్న ఏం చేసామంటే కడిగి ఆరబెట్టుకొని బియ్యం పట్టించామండి మిల్లుకెళ్ళి. ఆ బియ్యం రవ్వ అనమాట. మీ దగ్గర ఇలాంటి బియ్యం రవ్వ ఇలా పట్టించుకున్నా పర్లేదు, లేకపోతే మనకి లలిత బ్రాండ్లో నాటిలోని ప్యాకెట్లు దొరుకుతున్నాయండి, ఆ రవ్వ వాడేసుకున్నా పర్లేదు. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఇందులో పోసుకుంటూ గరిటతో తిప్పేసుకోవాలండి. ఉప్మా చేసుకుంటాం కదా మనం, అదే విధంగా పోసుకోవాలన్నమాట. ఈ రవ్వ అంతా కూడా ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి. నేను 2 కప్పుల నూకకు గాను 5 కప్పుల నీళ్లు పోసుకున్నాను. ఇది చూసారా, మంచిగా ఉడుకుతుంది. బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉంచుకుంటే బాగా మగ్గుద్దండి, నూక ఉడుకుద్ది. మరీ ఎక్కువసేపు ఉంచేసుకుంటే మాడొచ్చేస్తుంది, కొంచెం చూసుకొని తిప్పుకోవాలండి. గట్టి పడిపోయిందండి. ఇప్పుడు దీన్ని దింపేసుకుంటున్నాను. జొన్నలు ఆల్రెడీ ఎండబెట్టుకున్నాం కదండి, వాటిని ఇప్పుడు పేలాలు చేసుకోవడానికి మూకుడి పెట్టుకుంటున్నానండి. ఈ జొన్నలు బాగా ఆరిపోయినాయండి, తీసేసుకుంటున్నాను. మూకుడి మంచిగా వేడెక్కిందండి. ఈ జొన్నలు ఏంటంటే మనం కొంచెం కొంచెంగా వేసుకుంటూ పేలాలు చేసుకోవాలి. వేసిన తర్వాత మూత పెట్టాలండి. ఇలా గాలి తగిలేటట్టు సైడ్ నుంచి మూత పెడితే మనకు పేలాలు వస్తుంటాయి. చూడండి, ఇలాగా కొన్ని వస్తాయి, కొన్ని రావండి పేలాలు. జొన్నలు కొన్ని క్వాలిటీని బట్టి అట్లా కొన్ని వస్తాయి, కొన్ని రావన్నమాట. ఇదే రకంగా మన దగ్గర ఉన్న జొన్నలన్నింటిని కూడా పేలాలు చేసేసుకుందామండి. మాకు ఈ పొయ్యిలు కట్టెలు పొయ్యి అడ్జస్ట్మెంట్ కోసం ఇలా తిప్పుకోవడం, కింద పెట్టుకోవడం, ఇలా రకరకాలుగా చేస్తున్నామండి. మీరైతే చిన్న మంట మీద చేసుకుంటే మంచిగా వచ్చేస్తాయి పేలాలు.
ఇలా ఏగినన్ని వరకు ఏగినాయండి పేలాలు. మిగతా ఏగలన్నీ కూడా దీంట్లో ఉంచేసుకొని జొన్నలు పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు చల్లారనిద్దాం దీన్ని. ఇప్పుడు దీన్ని అంతటిని కూడా ఇలాంటి ఒక బేసిన్లో వేసేసుకుంటే తొందరగా చల్లారిపోద్దండి. ఇప్పుడు మనం ఈ పిండి ఇంకా కొంచెం పలుకుంటుందండి, యాక్చువల్గా ఉడకదు. దీన్ని మళ్ళీ ఆవిరి మీద ఉడికించుకుంటేనే ఇవి ఆవిరి కుడుములు అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇలా ఆవిరి మీద ఉడికించడానికి ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్ళు తీసుకున్నాను. అందులో 4 గిన్నెలతోటి గుర్తు పెట్టేసుకొని పైన ఉన్న దాని మీద ఈ కుడుములన్నీ కూడా ఉండల కింద చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా ఇడ్లీ పాత్ర మీద చేసుకోవచ్చు, లేదంటే ఒక గిన్నె తీసుకొని గిన్నెలో నీళ్ళు పోసుకొని దానికి ఒక తెల్లటి గుడ్డ కట్టి ఉండలన్నీ కూడా దాని మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఆ విధంగా కూడా ఆవిరి పట్టించచ్చండి. ఇప్పుడు నేను ఇడ్లీ పాత్రతో చేస్తున్నాను. చిన్న చిన్న ఉండల కింద చుట్టుకోవాలండి. చేతికి అంటకుండా ఉండాలనుకుంటే కొంచెం నీళ్ళు తడి చేసుకోవచ్చు చేతిని. ఇక ఈ సైజులో కుడుములు చేసుకోవాలండి ఉండలో. అయితే దీన్ని గట్టిగా నొక్కుకుంటూ చేయకూడదండి, పై పైన ఇట్లా అనాలి, లేకుంటే గట్టిగా నొక్కేస్తే మనకు లోపల ఈ నూక అనేది ఉడకదండి. ఈ రకంగా చేసుకోవాలి. నాకు ఇచ్చే లేకపోతే మూత పెట్టేసి దీన్ని ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకొని ఆవిరి మీద ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ కప్పుతోటి కప్పుడు తీసుకున్నామండి, పేలాలు రెడీ అయినాయి కదా. ఆర్గానిక్ బెల్లం అండి ఇది, మనం ఏ బెల్లం అన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు ఆ పేలాలు ప్లస్ ఈ బెల్లం ఇంత యాలకుల పొడి ఆ మూడు కలుపుకొని మిక్సీ పట్టుకోవాలండి, పిండి చేసుకోవాలి. ఈ బెల్లం అనేది క్వాంటిటీ ఎంత అన్నా వేసుకోవచ్చు, అంటే ఇంత అని కాదు, మనం తినే తీపిని బట్టి ఒక అరకప్పు వేసుకోవచ్చు, కప్పు వేసుకోవచ్చు అండి. ఇలా కోరేసిన ఈ బెల్లాన్ని మిక్సీలో వేస్తున్నానండి. ఇప్పుడు ఒక 4 యాలకుల్ని ఇలా పొడి చేసుకుని దీంట్లో వేసుకుంటున్నానండి. మనం ముందుగానే తయారు చేసి పెట్టుకున్న పేలాలండి, ఇవి కూడా దీంట్లో వేసేస్తున్నాను. మూత పెట్టేసుకొని దీనికి విష్ణు మంత్రం వేయాలండి పిండి అవ్వాలంటే. ఓం శ్రీ మహావిష్ణువే నమః. toli ekadasi ప్రసాదాల్లో భాగంగా jonna pelala pindi రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ కుడుములు కూడా రెడీ అయిపోతున్నాయి, చూద్దాం.
ఆహా, ఇదిగోండి aaviri kudumulu. ఈ aaviri kudumulu అన్నీ కూడా చల్లారిపోయిన తర్వాత ఒక ఆకులో తీసేసుకుంటున్నానండి. Jonna pelala pindi aaviri kudumulu అండి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు విష్ణుమూర్తికి నివేదించుకొని ప్రార్థించుకుందాం.
పెట్టండి ప్రసాదం పెట్టండి నాకు.
ప్రసాదం jonna pelala pindi మనం తక్కువగానే వేసుకున్నాం బెల్లం అదిని. ఎలా ఉంది చెప్పు?
నిజంగా బాగుందండి ప్రసాదం. ఎప్పుడు నేను తినలేదండి, ఇదే ఫస్ట్ టైం తింటాను నేను.
బాగుంది. నేను ఒకసారి ఎప్పుడో తిన్నా, ఎవరో పెట్టారు వేరే వాళ్ళు.
అంటే మామూలుగా అయితే మనం కుడుములు ఇలాంటివి అయితే ఓకే, కానీ ఎప్పుడు తినలేదండి నేను, ఇదే ఫస్ట్ టైము.
ఇది పిండి చేసినాక ప్రసాదం లాగా కొంచెం కొంచెం పెట్టేస్తాం కదా అందరికీ. ప్రసాదం వరకు ఇలా ఓకే అండి. ఇప్పుడు పిల్లలు తినాలంటే ఇది తినరు, ఇలాగ పొడి పొడిగా ఉంటుంది కండి, పళ్ళకంటిపోయినట్టు ఉంది కదా. దీంట్లో కొంచెం నెయ్యి కలిపి
కొంచెం బాగుందా? ఉండలు చేసుకోవచ్చా?
ఉండలో చుట్టేసుకోవచ్చు. నెయ్యి కలిపింది మామూలుగా స్పూన్తో ఒక కప్పులో వేసుకొని ఇలా ఇచ్చేస్తే తింటారండి. నెయ్యి వేపిన జీడిపప్పు కలుపుకోవచ్చు, బాగుంటుంది.
ప్రసాదానికి అయితే ఇంక ఇంతేనండి.
మనకు బాగా ఇష్టమైనవి ఉన్నాయండి, అవి తర్వాత పెడతానన్నాడు అనమాట. ఈ లోపు ముందు ఈ పేలాలో ఏంటిది pelala pindi అయితే తిందాం అని చెప్పి jonna pelala pindi అయితే తిందాం ముందు చేసాడు. అంటే స్వీటు శుభ సూచకం కదండి ముందా, అందుకనమాట.
అంటే తినలేదు ఇప్పుడు దాకా, రుచి చూడలేదు కదా. బెల్లం అది సరిపోయింది లేదు చూసుకున్నాను, మాకు సరిపోయింది. ఎక్కువ లేదు తక్కువ లేదు, కరెక్ట్గా ఉంది. బెల్లం మీరు చక్కెర కూడా వేసుకోవచ్చు కావాలనుకుంటే. మేము ఎక్కువ బెల్లం వాడతాం కాదు.
కుడుము ఇచ్చాను. అబ్బా మనకు బాగా ఇష్టమైనవి అంటే మన వినాయకుడి గారికి ఇష్టం ఎక్కువే కదండి, ఇవే ఇష్టం కదా.
ఆవిరి కుడుమండి, ఇందులో ఇంకా
దగ్గరలో ఉందా వినాయక చవితికి మళ్ళీ కుడుములు ఉండ్రాళ్ళు తద్ది అన్నీ. కొబ్బరి అది చేసాడండి మా బావగారు, కొబ్బరి కూర అదిని. కుడుము అయితే మంచి భలేగా వచ్చింది, తిని చూడాలి ఇప్పుడు.
బాగుంది,
సూపరు.
అదిరిపోయిందండి ప్రసాదం. కుడుములు ఆవిరి కుడుము, కొబ్బరి శనగపప్పు తగులుతుంది చక్కగా.
కొబ్బరి తురుము వేసారు కదా, బాగుందండి, మంచి భలే ఉంది కుడుము, అలాగా గుల్లగుల్లగా భలే వచ్చింది.
ఇది ఓన్లీ మనం ఉప్పు వేసుకొని చేసుకున్నాం కదా.
బా
కొంతమంది దీంట్లోనే ఎసరులోనే కొంచెం బెల్లం కూడా వేసుకుంటారండి. వేసుకుంటే కొంచెం తీతీగా తగులుతాయి అనమాట. అలా ఇష్టం ఉన్న వాళ్ళు ఒక ఇంత బెల్లాన్ని కోరేసి ఆ ఎసరులో వేసుకొని చేసుకోవచ్చు, లేదా ఖాళీ ఇలా ఉత్తి చేసుకోవచ్చండి. ప్రసాదంగా దేవుడికి పెట్టేసిన తర్వాత దీన్ని కొబ్బరి పచ్చడి చేసుకొని తింటే ఈ కుడుములు కొబ్బరి పచ్చళ్ళు నంచుకొని చాలా అదిరిపోతాయండి.
సితకూడదండి బాబా, భలే ఉంటుందండి రుచి. ఆవకాయ పచ్చడి ఆవకాయ బద్ద వేసుకుంటే తింటే బాగుంటుంది, కుడుముల్లో మంచి భలే ఉంటుంది.
పచ్చడి బాగుంటుంది, కొబ్బరి పచ్చడి బాగుంటుంది, ఆవకాయ పచ్చడి బాగుంటుంది. అదండి, అందరికీ మరోసారి toli ekadasi శుభాకాంక్షలు అండి.
తొలేకాశి శుభాకాంక్షలు అండి.
వీడియో నచ్చితే లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్, షేరు, సబ్స్క్రైబ్, కామెంటు అన్నీ మర్చిపోకండి. వెళ్ళొస్తామండి మరి.